Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. వచ్చేసానండి, వచ్చేసాను మరో యమ్మీ యమ్మీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మలై చికెన్ టిక్కా అండి. సూపర్ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్గా కూడా అయిపోయిద్దండి. ఎక్కువ హడావిడి చేసేది ఏమైతే ఉండదు. మరి ఈ రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ఫస్ట్ నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా బోన్స్తో ఉన్న చికెన్ తీసుకుంటే మనకి త్వరగా బాయిల్ అయిద్ది అనమాట. కంప్లీట్గా చికెన్ బ్రెస్ట్ అయినా తీసుకోవచ్చు మీరు, మీ ఇష్టం, బోన్లెస్ లేకుండా. చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు గట్టి పెరుగు అండి, వాటర్ ఉండకూడదు, గట్టిగా ముద్దలాగా ఉన్న పెరుగు వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి చికెన్లో. ఇవి రెండు సారీ మూడు చికెన్కి బాగా ఇలా పట్టించిన తర్వాత ఈ రెసిపీ కోసం ఒక గ్రీన్ చట్నీ కావాలండి, గ్రీన్ మసాలా. అది రెడీ చేసుకోవడానికి ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాను. అవి ఏంటంటే పుదీనా, కొన్ని జీడిపప్పులు, కొత్తిమీర, స్పైసీ కోసం పచ్చిమిర్చి, పులుపుగా చికెన్ త్వరగా మగ్గడానికి లెమన్. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. లెమన్ జ్యూస్ పిండుకొని వేసుకోండి. వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఈ మసాలా కూడా ఈ పేస్ట్ మనం చికెన్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకునే ముందు మోజరోలా చీజ్ ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా తురిమింది వేసుకోవాలి. Two tablespoon fresh cream అండి, అమూల్ ఫ్రెష్ క్రీమ్ మీకు ఇప్పుడు ఈజీగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ నల్ల మిరియాల powder, garam masala one teaspoon వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించాలండి. బాగా మిక్స్ చేసుకోండి, మొత్తం ఈవెన్గా ప్రతి పీస్కి మసాలా అనేది తగిలేలాగా ఇలా మంచిగా కోట్ చేసుకున్న తర్వాత దీనికి మనం ఒక స్మోకీ నేచర్ అనేది ఇవ్వాలండి. ఎందుకంటే ఇది మనం రోస్ట్ చేయం కదా గ్రిల్లో, సో తందూరి ఫ్లేవర్ రావడానికి దీనికి స్మోకీ ఫ్లేవర్ ఇవ్వడానికి మధ్యలో ఒక స్టీల్ బౌల్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోండి, ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని ఒక చార్కోల్ బొగ్గు నల్లగా సారీ ఎర్రగా కాల్చుకొని ఈ నెయ్యిలో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలో పెట్టగానే పొగ రావడం స్టార్ట్ అయింది కదా, అప్పుడు వెంటనే లిడ్తో క్లోజ్ చేసేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే మనకి పొగతో ఆ చికెన్ మొత్తం ఒక స్మోకీ స్మెల్ అనేది వస్తుందండి. సో ఇలా స్మోకీ స్మెల్ ఇచ్చిన తర్వాత మొత్తం చికెన్ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ అయితే రెడీ అయిపోయింది మనం రోస్ట్ చేసుకోవడానికి. సో ఇది రోస్ట్ చేసుకోవడానికి ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లో బటర్ వేసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీలో ప్యాన్ రోస్ట్ చేయాలనుకుంటున్నారో, చికెన్ పీసెస్ యాడ్ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు బటర్ అనేది యాడ్ చేసుకోండి. బటర్తోనే రోస్ట్ చేయండి. ఈ బటర్ మెల్ట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ ఒక్కొక్కటిగా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అరేంజ్ చేసుకోండి. మనం ఇళ్ళలో ఫ్రైస్కి వేస్తాం కదా మొత్తం ఒకేసారి కలిపి, అలా వేసుకోకండి. ఇలా ఒక్కొక్కటిగానే అరేంజ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా అరేంజ్ చేసిన తర్వాత గ్రేవీ ఉంటుంది కదా మసాలా, ఆ మసాలా కొంచెం పైన ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అప్లై చేయండి. లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకి వాటర్ అనేది రిలీజ్ అయ్యిద్ది చికెన్లో నుంచి. చూస్తున్నారు కదా వాటర్ అనేది వస్తుంది. So five to ten minutes అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేయండి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో చికెన్లో నుంచి. ఈ వాటరే సరిపోయిద్ది మనకి చికెన్. ఈ వాటర్తోనే చికెన్ అనేది మంచిగా బాయిల్ అయిపోయిద్ది, హార్డ్నెస్ లేకుండా స్మూత్గా అయిపోయిద్ది. సో టెన్ మినిట్స్ అయింది కదా, పీసెస్ని పొజిషన్ టర్న్ చేసుకోండి ఒక్కొక్కటిగా, మొత్తం కలపమాకండి. ఇది చాలా త్వరగా మగ్గిపోయిద్ది చికెన్. మీరు మొత్తం ఫ్రై లాగా కలిపేశారనుకోండి, బోన్ చికెన్ వేరుగా అయిపోద్ది, పీసెస్ అనేది ఉండదు మనకి. సో ఇలా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. వాటర్ డ్రై అయిపోయిన తర్వాత మనకి చికెన్ అనేది అడుగంటుతూ ఉంటుంది, స్ట్రక్ అయిపోతూ. సో ఇలా జాగ్రత్తగా పీసెస్ టర్న్ చేసుకోవాలి. పొజిషన్ అనేది ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి జాగ్రత్తగా. అవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, బాయిల్ అయిన స్ట్రక్చర్ వస్తే చాలు. చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ స్ట్రక్చర్ వస్తే సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను ఒక్కొక్కటిగా, మొత్తం ఒకేసారి తీసుకోకండి మళ్ళీ. ఇలా చికెన్ పీసెస్ అనేది తీసిన తర్వాత మసాలా అనేది ఇలా అడుగంటి ఉంటుంది కదా, దాన్ని స్పూన్తో సపరేట్ చేసుకొని ప్యాన్ అనేది మళ్ళీ క్లీన్గా చేసుకోండి. ఈ మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి, పడేయబాకండి, ఇది కూడా తినేయాల్సిందే, చాలా బాగుంటుంది టేస్టీగా. మళ్ళీ బటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకా మొత్తం నార్మల్ ప్రాసెస్ అండి. మనం బటర్ యాడ్ చేసుకొని మళ్ళీ చికెన్ పీసెస్ బటర్ మెల్ట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ ఒక్కొక్కటిగా అరేంజ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ మొత్తం యాజ్ it is first బ్యాచ్లో ఎలా చేసుకున్నామో అలాగే లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ లిడ్ పెట్టేసి వాటర్ బయటకు వచ్చిన తర్వాత వాటర్ డ్రై అయిన తర్వాత మళ్ళీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని ఇలా మొత్తం చికెన్ పీసెస్ ఇంకా ఎన్ని బ్యాచెస్ అయితే అన్ని బ్యాచెస్ ఇలాగే కుక్ చేసుకోవాలండి. ప్రాసెస్ అయితే సేమ్. ఇలా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని ఆనియన్ రింగ్స్తో డెకరేషన్ చేసుకోవాలి. దీన్ని కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నాను గార్నిష్ కోసం. ఇది గ్రీన్ చట్నీతో పేరప్ చేశానండి. ఈ చట్నీ రెసిపీ కావాలంటే నాకు కామెంట్స్లో అడగండి, రెసిపీ చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉండే మలాయ్ చికెన్ టిక్కా రెడీ అయిపోయింది కదా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ సింపుల్ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you.